Hi hello guys, welcome to our channel. So guys, inter సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ అయితే మనకు ఇంటర్ బోర్డు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంటర్ ఎగ్జామ్స్, ఇంటర్ పరీక్షల షెడ్యూల్ విడుదల. సో ఫిబ్రవరి 1 నుంచి ప్రాక్టికల్స్. సో ఇక్కడ మ్యాటర్లోకి వెళ్తే తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్షలు ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు జరగనున్నాయి. సో ఈ మేరకు ఇంటర్ బోర్డు షెడ్యూల్ విడుదల చేసింది. సో ఇంటర్ ప్రాక్టికల్స్ పరీక్షలు అండ్ జనరల్ అండ్ వొకేషనల్ రెండు కలిపి ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు నిర్వహించనున్నారు. అలాగే రెండో శనివారం ఆదివారంలోని ఈ పరీక్షలు జరుగుతాయని అధికారులు స్పష్టం చేశారు. అలాగే రెండు సెషన్లో ప్రాక్టికల్స్ జరుగుతాయని ఉదయం 9 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మొదటి సెషన్, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు రెండో సెషన్ పరీక్షలు ఉంటాయి. సో ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్ పరీక్ష 16న నిర్వహించున్నారు. సో అయితే మనకు ఫస్ట్ సెషన్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 12 o'clock వరకు, అలాగే సెకండ్ సెషన్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు నిర్వహిస్తారు. అలాగే ఇది వరకు మనకు తెలిసిందే ఇంగ్లీష్ని ప్రాక్టికల్స్ కూడా మనకు కండక్ట్ చేయడం జరుగుతుందని. సో అది ఫస్ట్ ఇయర్ మాత్రమే. సో ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ మనకు ఫిబ్రవరి 16న నిర్వహించడం అయితే జరుగుతుంది. సో పూర్తి వివరాలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్ష తేదీలు ఇక్కడ చూడొచ్చు. సో దీనికి కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సో ఇది ఇంటర్ ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటి టైం టేబుల్. అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ ఒక టైం టేబుల్ చూడొచ్చు. సో దీన్ని కూడా మీరు సెకండ్ ఇయర్ అయితే దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సో ఇది ఇంటర్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ టైం టేబుల్. సో మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఇది లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్కు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.